జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో పాకిస్తాన్ పంపిన 7 మంది ఉగ్రవాదులు 26 మంది టూరిస్టుల్ని, భారతీయుల్ని అకారణంగా చంపారు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన సందర్భం ఇది. ఎందుకు పాకిస్తాన్ పంపించినటువంటి తీవ్రవాదులు అంటున్నానంటే, ఆ తీవ్రవాదులు వాడిన భాష పష్తూన్ భాష పాకిస్తాన్లో మాత్రమే మాట్లాడతారు. రెండవది, తీవ్రవాదులు వాడినటువంటి ఆయుధాలు AK-47 కానీ, M4 assault rifles కానీ, ఇవన్నీ కూడా ఉగ్రవాదుల చేతుల్లో ఉండవు. అమెరికా పాకిస్తాన్కి అమ్మినటువంటి ఆయుధాలు తీవ్రవాదుల చేతికిచ్చి పంపించింది పాకిస్తాన్ సైన్యం. దాంతో పాటుగా ఎవరు చేశారు అని అంటే రెసిస్టెంట్ ఫ్రంట్ అంటారు. వాళ్ళే చెప్పుకుంటున్నారు, రెసిస్టెంట్ ఫ్రంట్ అనే ఆర్గనైజేషన్ మేమే ఈ పని చేశాము అని చెప్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా బయటపడినాయి. ఇంకోటి, వాళ్ళు చంపిన విధానం కూడా హిందువుల్ని ముస్లింలకి రెండుగా విభజించి నువ్వు హిందువా నువ్వు ముస్లిమా అని మళ్లీ మళ్లీ అడిగి ముస్లిమ్స్ ని ఏం చేయకుండా వదిలిపెట్టి కేవలం హిందువులను మాత్రమే దాడి చేసి చంపినటువంటి విధానం చాలా దుర్మార్గమైనది, దారుణమైనది. దీని పట్ల దేశమంతా కూడా ఆలోచన చేస్తా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఈ విధానాన్ని ఆలోచన చేయాలి. ముస్లిం మత సంస్థలు కానీ, పెద్దలు కానీ, మసీదుల్లో కానీ దీని మీద చర్చ జరగాలి. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదులు ఎందుకు ఈ పని చేశారంటే ఎవరినో చంపాలని కాదు, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మతాల వారీగా విభజన చేసి ప్రజల మధ్య ఒక డివిజన్ తేవాలనుకున్నారు. దీన్ని సాగనివ్వకూడదని నేను వ్యక్తిగతంగా కోరుకుంటా ఉన్నాను. ఉగ్రవాదం అన్నది కేవలం ఎక్కడో ఉండేది కాదు, మన చుట్టూ ఉండేటువంటి కొంతమందిలో ఉన్నటువంటి మానసిక ఉన్మాదం ఇది. ఇది ఒక రకమైనటువంటి ఆలోచన విధానం. ఇది ఎక్కడో కాశ్మీర్లోనే ఉంటది, ఏదో పాకిస్తాన్లోనే ఉంటది అంటే లాభం లేదు. మన చుట్టూ కూడా ఉంటది, మన వీధిలో ఉంటది, మన పక్కింట్లో ఉంటది, మన స్నేహితుల మధ్యనే ఉంటది. దీని పట్ల ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఈ ఉగ్రవాదం పట్ల తీవ్రమైన వ్యతిరేకత కనపడుతున్న సందర్భంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు తీసుకునే ఏ నిర్ణయానికైనా సరే అందరూ కట్టుబడి ఉండాలని, భారతదేశ ప్రభుత్వం తీసుకునేటువంటి ఏ చర్యకైనా సరే పూర్తిగా సంఘీభావం ప్రకటించాలని నేను కోరుకుంటా ఉన్నాను.